Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు తోటకూర చుక్కకూర పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం గొంతు దిగనప్పుడు, పొడి పొడి కూరలు తిని మనకి తినరాని పరిస్థితి వచ్చినప్పుడు, కాస్త ఐరన్ డెఫిషియన్సీ వచ్చినా, మనకి ఒంట్లో శక్తి తగ్గినప్పుడు సింపుల్గా ఈజీగా ఆకుకూర వండుకునే పద్ధతిని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో అమ్మ అత్తయ్య వాళ్ళు ఎప్పుడు ఈ కూర ఇట్లాగే వండుతారనమాట, పులుసు కూర. ఈ పులుసు కూర ఒకటి ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. సైడ్ కొంచెం ఏదన్నా ఇగురు కూర ఎప్పుడు కూర నంచుకోవడానికి ఉన్నా సరిపోయిద్ది. లేదంటే కాస్త పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే ఇలాగా కారం కారంగా బాగుంటుంది. చక్కగా ఏ వడియాలో వేయించుకోవటము, లేదంటే ఏదన్నా కారంగా నంచుకోవటానికి ఏదన్నా నంజులు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. పకోడీ లాంటివి నంచుకున్నా, అలా తినేసినా కూడా వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేద్దామో చూసేద్దాం రండి. నేనైతే ముందుగా ఉల్లిపాయని పచ్చిమిరకాయని ఈ విధంగా కట్ చేసుకున్నాను. సుమారుగా మన తోటకూర వచ్చేసి 2 కట్టలు ఉన్నాయి. చుక్కకూర నా దగ్గర ఒక చిన్న కట్ట ఉంటే అది వేసుకున్నాను అనమాట. ఇక్కడ మాకు చుక్కకూర దొరకదు, అప్పుడప్పుడు హైదరాబాద్ నుంచి నేను తెచ్చుకుంటాను అనమాట, అత్తయ్య దగ్గర నుంచి. అక్కడికి వెళ్ళినప్పుడే తెచ్చుకుంటాను. సో నేను స్టోర్ చేసుకున్న ఈ కొంచెం చుక్కకూరని, తోటకూర ఇక్కడ దొరుకుతుంది, సన్న తోటకూర. దీన్ని కడిగేసి మంచిగా నీళ్ళల్లో, ఉప్పు పసుపు నీళ్ళల్లో కాస్త నానబెట్టి మంచిగా ఒకటి రెండు సార్లు వాష్ చేసేసి గాలించేసి చక్కగా ఇలాగ సన్న సన్న ముక్కలుగా కుక్కర్లో వేసేసుకున్నాను. ఇందులో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనకి చుక్కకూరలో కొంచెం పులుపు ఉంటుంది కదా, కారం కానీ ఏదైనా సెట్ అవుతుంది అనమాట. అలాగే మనం కొంచెం పులుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే తోటకూర కాబట్టి కొంచెం చింతపండు వేస్తేనే టేస్ట్ పెరిగిద్ది అనమాట. ఇలా వేసిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. సో కుక్కర్ మూత పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. విజిల్స్ రానియాలన్నమాట. కనీసం 3 విజిల్లు వస్తే బాగుంటుంది. చుక్కకూర కాస్త మీడియంగా ఉంది, మరీ ముదురు కాదు మరీ లేత కాదు. అదే బాగా లేత చుక్కకూర అయితే కనుక, తోటకూర గురించి చెప్తున్నా, లేత తోటకూర అయితే మాత్రం ఒక 2 విజిల్స్కే కట్టేయచ్చు. సో విజిల్ పోయిన తర్వాత ఎలా కుక్ అయిందో చూద్దాము. సో విజిల్ స్టీమ్ అంతా పోయింది. ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కుక్ అయిందనమాట. వాటర్ అస్సలు లేదు చూసారా, అవసరం లేదు ఎక్కువ వాటర్, ఇంకాస్త పోసుకునే సరిపోయిద్ది. ఎందుకంటే కొంచెం ఆరిపోయింది తోటకూర అనేది, అందువల్ల. లేదంటే వాటర్ ఎక్కువ వస్తుంది ఆ కొంచెం నీళ్ళకే. ఇందులో ఒక స్పూన్ ఉప్పేసేసి మంచిగా ఇలాగా పప్పు గుత్తి అంటారు దీన్ని. మీరేమంటారు మీ ఇంట్లో దీన్ని పప్పు గుత్తి అంటారా లేదంటే ఇంకేమన్నా పిలుస్తారా? మీరేమంటారో నాకు కమెంట్ చేయండి. సో మంచిగా ఇలాగ మ్యాష్ చేసుకోవాలి ఉప్పేసుకొని. వాటర్ ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటర్ ఒక వేరే గిన్నెలోకి తీసేసి మెదుపుకోండి, లేదంటే సరిగా మెదగదనమాట.
అది వాటర్ చూసుకొని మనం ఉడికిన తర్వాత మెదపాలన్నమాట. సో మంచిగా మెత్తగా మెదిపిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఒక గిన్నె కానీ ప్యాన్ కానీ ఏదైనా తాలింపు వేసుకోవటానికి. ఇందులో కాస్త ఆయిల్ వేసేసి తాలింపు వేసుకుందాము. ఆయిల్ ఏదైనా ఓకే, శనగ నూనె అయితే మంచిది. నేనైతే ఎక్కువ రైస్ బ్రాన్ వాడతానమాట. అప్పుడప్పుడు శనగ నూనె వాడతాను, కొబ్బరి నూనె వాడతాను. చాయిస్ నాదే కదా. ఎక్కువ ఆయిల్ అయితే రైస్ బ్రాన్ వాడతాను అనమాట. ఇందులో హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను తాలింపు గింజలు వేసుకున్నాను. ఎండుమిర్చిని 2గా తుంచి వేసుకున్నాను, 2 ఎండుమిరపకాయలని. సో కాస్త వేగనివ్వాలన్నమాట. ఈలోపు సిమ్లో పెట్టేసి స్టవ్ 4-5 వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకోవాలి. సో తాలింపు కాస్త వేగుతున్నప్పుడే మనం హింగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే తాలింపుకి మంచి టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి. ఇంగువ కంపల్సరిగా నేను తాలింపులో వాడతానన్నమాట. సో ఈ తాలింపు కాస్త వేగిన తర్వాత ఈ వెల్లుల్లి దంచిన దాన్ని, క్రష్ చేసిన దాన్ని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. చిటపట్లాడాలన్నమాట. అప్పుడే కరివేపాకు వేగి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఈ తాలింపుకి. ఇలా తాలింపు వేసుకోవడం నాకు బాగా అలవాటు అయిపోయింది. అందుకనే ఒక్కొక్కటి అలా వేసేసుకుంటా ఉంటాను అనమాట, చక్క చక్క. సో ఆ తాలింపు కాస్త వేగిన తర్వాత ఈ తోటకూర చుక్కకూర మెదుపుకున్నాం కదా పప్పు గుత్తితో, దీన్ని ఇందులోకి వేసేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ లూజ్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదంటే కాస్త బాయిల్ చేసిన వాటర్ కానీ, లేదంటే నార్మల్ వాటర్ అయినా పోయొచ్చు. నార్మల్ వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఒక 5 నిమిషాలైనా ఉడకపెట్టుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ మన దగ్గర ఉంటే కనుక అంత అవసరం పడదు. ఒక నిమిషంలోనే, ఒక 2 నిమిషాల్లోనే ఆఫ్ చేయొచ్చు ఉడికి పట్టిన తర్వాత. ఫైనల్గా ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోవాలి. సరిపోతే ఇంకాస్త ఉప్పు మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవటమే. ఈ కూర మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.